అంటే ఇప్పుడు మేము చెప్పినట్టు PCOD ఉన్న వాళ్ళకి pregnancy లేట్ అవుతుందా లేదా అసలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయా వాళ్ళకి pregnancy?
హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయమ్మా PCOD ఉన్న వాళ్ళకి. అది చాలా simple thing, easy to treat thing అది. కొంతమందికి గర్ల్స్కి చిన్నగా ఉన్నప్పటి నుంచే పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉంటాయి. సో వాళ్ళు అప్పుడే ట్రీట్మెంట్ తీసుకుంటే it will be more easy. కానీ చిన్నగున్నప్పటి నుంచి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండడం వల్ల ఆ నీటి బుడగలు అనేది అండాశయాల్లో ఎక్కువ అవుతాయి. సో ప్రాపర్గా లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుని, డైట్ అవి ప్రాపర్గా తీసుకుని, ఎక్సర్సైజ్ చేసుకుని, కొన్ని మెడికేషన్స్ వాడుకుంటే ఓవులేషన్ అనేది న్యాచురల్గా వస్తుంది. కొంతమంది రెసిస్టెంట్ PCOD ఉంటారు, వాళ్ళకి ఎంత మెడికేషన్ ఇస్తే కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వరు. అట్లాంటి వాళ్ళకి మనం లాప్రోస్కోపిక్ ఓవేరియన్ డ్రిల్లింగ్ అనేది ఒక చిన్న ప్రొసీజర్ చేస్తాము. దాని తర్వాత PCOD అనేది హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుందమ్మా. It is అంటే అది ఒక పెద్ద ప్రాబ్లమే కాదు, it is treatable problem.
Ma'am, ఇప్పుడు సెకండరీ infertility ఎక్కువగా వినిపిస్తుంది కదా, సెకండరీ infertility అంటే ఏంటి, అది ఎందుకు వస్తుంది?
సెకండరీ infertility అంటే మనకి యూజువల్గా ఆల్రెడీ ఒక చైల్డ్ ఉన్న వాళ్ళకి అన్నీ నార్మల్గా ఉన్నా సరే, సైకిల్స్ అవి రెగ్యులర్గా ఉండి కూడా pregnancy ఎందుకు రావట్లేదు అని దాని గురించి దాన్ని సెకండరీ infertility అంటారు. సెకండరీ infertility కి కాజెస్ ఏంటి అంటే యూజువల్గా లేడీస్కి కొంచెం ఏజ్ పెరిగిపోతుందమ్మా. ఫస్ట్ బేబీకి సెకండ్ బేబీకి గ్యాప్ ఎక్కువ అవుతుంది. సో గ్యాప్ ఎక్కువ అవ్వడం వల్ల షుగరు, థైరాయిడ్ ఇవన్నీ రావడము అదొక కాజు. మళ్ళీ ఎండోమెట్రియోసిస్, ఎడినోమయాసిస్ అనేది గర్భసంచిలో వాపు రావడం అలాంటివి. అండ్ హస్బెండ్ సైడ్ నుంచి కూడా వాళ్ళకు కూడా డయాబెటీస్ అవి వస్తే కూడా స్పర్మ్ కౌంట్ కానీ స్పర్మ్ మార్ఫాలజీ కానీ ఎఫెక్ట్ అవుతుంది. ఈ జెనైటల్ టీబీ, ట్యూబర్కులోసిస్, గర్భసంచికి సంబంధించిన టీబీ వస్తే కూడా వాళ్ళకి రాదు. లేకపోతే ఫస్ట్ డెలివరీ అప్పుడు చాలా డిఫికల్ట్ అయ్యి కొంచెం ట్రామాటిక్ సిచ్యువేషన్లో వెళ్ళిన వాళ్ళకు కూడా కొంతమందికి స్పాంటేనియస్గా హార్మోన్స్ అనేవి తగ్గిపోయి ఉంటాయి. అది చాలా రేర్లేండి, అదొక కాజ్. కానీ మోస్ట్లీ సాల్వబుల్ కాజెసే ఉంటాయి. మేల్ ఫ్యాక్టరే ఎక్కువ ఉంటుందమ్మా.